రియల్ ఎస్టేట్లో యాక్చువల్గా there is you know you have something called demand supply ఉంటుంది. డిమాండ్ సప్లైలో lot of you know units మీరు చూస్తే కనుక ఎవరైనా కానీ, ఇప్పుడు ఈ క్రెడై వాళ్ళు కానీ, లేకపోతే మీరు ఆ, ఈ బి- ఈ బిల్డర్స్ అసోసియేషన్స్ వాళ్ళతో మాట్లాడితే, we have surplus of units right now. అంటే ఇల్లులు చాలా, దాదాపు మూడు నాలుగు లక్షల ఇల్లులు ఇప్పుడు కట్టి అమ్ముడు పోకుండా ఉన్నాయనేది that was the you know వాళ్ళ మీరు క్రెడై స్టాటా డేటా కానీ, లేకపోతే ఎవరిదైనా కానీ తీసుకోండి.
Correct. Demand.
సో అంటే చాలా ఇల్లు కట్టారు. ఎప్పుడో హై రైజ్ స్టార్ట్ చేశారు, స్టార్ట్ చేసి హై రైజ్ బిల్డింగ్స్ లేకపోతే అపార్ట్మెంట్ స్టార్ట్ చేసి ఇప్పుడు అంతా కూడా సప్లై ఎక్కువైపోయింది.
ఇన్వెంటరీ.
అమ్ముడు పోని inventory, unsold inventory is become too much.
చాలా ఉంది.
Supply ఎక్కువైపోవటం, demand తగ్గిపోవటం అనేది అదొక కారణం. Overall factors like you know ఇప్పుడు అక్కడ ట్రంప్ ఫ్యాక్టర్ అనేది ఒకటి రావటం యూఎస్లో, దాంతో కూడా కొంత స్లో డౌన్ అవ్వటం, ప్లస్ ఇంకా ఇతర issues like you know Andhra నుంచి ఇన్వెస్టర్స్ కూడా కొంత తగ్గటం అనేది, వాళ్ళు అక్కడ they are you know trying to, Chandrababu గారు ఇక్కడ ఏదో ఆ, అమరావతి కొంత he's trying to you know concentrate there, కొంత ఇన్వెస్ట్మెంట్ అక్కడ కూడా పెంచడం. దీని అన్నిటికన్నా హైడ్రాని ఆపాదించడం అనేది, అంటే కుల- మేము చేసింది ఎక్కడ చేసామంటే చెరువుల దగ్గర we have done demolitions. కరీంనగర్లో, వరంగల్లో కూడా రియల్ ఎస్టేట్ ఎఫెక్ట్ అవుతుందంటే కనుక HYDRAA is not there in Karimnagar or Warangal or Khammam, but అక్కడ ఎందుకు రియల్ ఎస్టేట్ స్లో డౌన్ అయింది? అండ్ చెరువుల దగ్గర కాకుండా తక్కిన చోట్లన్నింటిలో కూడా ఎందుకు స్లో డౌన్ అవుతుంది? వేరే చోట్ల, చెరువుల దగ్గర కాకుండా వేరే దగ్గర రియల్ ఎస్టేట్ ఎఫెక్ట్ కాకూడదు. బట్ ఎస్, పబ్లిక్ కొంత థింకింగ్లోకి వచ్చారు. ఏమని, ఒక దాన్ని కొనే ముందు జాగ్రత్తగా ఆలోచించి చేస్తున్నారు అన్నమాట.